హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవిత రామ్. One family, one vision, one mission అనే నినాదంతో ముందుకు దూసుకుపోతున్న సింగరేణి. జై సింగరేణి, జై జై సింగరేణి. The Singareni Collieries Company Limited soclustt twenty twenty three Singareni Officers Club. నా పేరు కవిత. మీకోసం ఈ చిన్ని కవిత హెల్త్ అండ్ స్పోర్ట్స్ మీద. మనిషిని నడిపే ఇంధనం ధనం, కానీ ఆరోగ్యమే మనిషిని నిలిపే అసలైన సాధనం. ఈ ఉరుకుల పరుగుల కాలంలో ఉత్సాహంగా రాణించాలన్నా, ఉరిమే ఓటమిని గెలుపుగా మార్చాలన్నా ఏముంటుంది గొప్ప? మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం తప్ప. ఎన్నాళ్ళు జీవించామన్నది నిన్న వినిపించిన మాట, ఆరోగ్యంగా ఎన్నాళ్ళు జీవిస్తామన్నది నేడు మనం నడవవలసిన బాట. మంచి ఆహారం, కాస్త వ్యాయామంతో మంచి ఆరోగ్యానికి ఆరంభం, మంచి ఐశ్వర్యానికి ఆహ్వానం. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. దాన్ని కాపాడుకోవడం అన్ని వేళలా ఆమోదయోగ్యం. ఏమంటారు? రేపటి ఉదయానికి ఊపిరి, నేటి నిశిరాత్రి చీకటి, మరి రెట్టించిన ఉత్సాహం కాదా ఈ ఉత్సవం? సింగరేణి అధికారుల క్రీడా పోటీలు సింగరేణి ఆఫీసర్స్ క్లబ్లో జరిగాయి. Shuttle, table tennis, tennikoit tournaments. Inaugurational function on eight twelve two thousand twenty three, valedictory function on ten twelve twenty three. Yellandu Club, Banglas, Srirampur area. Sammakka Sarakka, Deepavali, Sankranti పండుగలు ఎలాగో మన సింగరేణిలో సోక్లాస్ట్ అనేది ఒక పెద్ద పండుగ లాంటిది. టోటల్గా నైంటీ ఈవెంట్స్ జరిగాయి. అందులో shuttles, couples, singles, ladies and gents, mixed doubles, ఇంకా T T, ladies and gents, fifty plus లేడీస్కి tennikoit and shuttle. Twelve areas participate చేశారండి. ఇందులో ట్వంటీ ఎయిట్ క్లబ్స్ కలిశాయి. Three forty gents, two twenty ladies, three seventy five games, five thousand six twenty minutes ఆడారు. నైంటీ ఫోర్ అవర్స్ ఈ గేమ్స్ జరిగాయి. గోలేటి నుండి సత్తుపల్లి వరకు ఒక మారథాన్ లెవెల్లో జరిగిందండి ఇది. ఫోర్ ఫిఫ్టీ ఆఫీసర్స్ ఇందులో పార్టిసిపేట్ చేశారండి. వైసీఓఏ, ఎస్సిఓఏ టూ టీమ్స్గా డివైడ్ అయ్యి ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ప్రస్తుతం మనమున్న రోజుల్లో ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవడం ఎంతో మంచిది. తీసుకునే ఆహారంలో నియమాలు పాటించడం, మంచి పోషకాలున్న ఆహారం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంచుకోవచ్చు. అలాగే మనిషికి పోషకాలున్న ఆహారం ఎంత ముఖ్యమో క్రీడలు, వ్యాయామం చేయడం కూడా అంతే ముఖ్యం. రోజువారీగా క్రీడలు ఆడడం వల్ల అద్భుతమైన ఉపయోగాలు ఉంటాయి. శరీర శ్రమ కండరాల మీద మాత్రమే ఫలితం చూపించకుండా ఊపిరితిత్తులో చేరే గాలి మీద, మెదడుకు ప్రాణవాయువు మీద, ఆలోచన మీద, ఇలా అన్నిటి మీద సానుకూలమైన ప్రభావం చూపిస్తుంది. క్రమం తప్పకుండా క్రీడలు ఆడుతూ వ్యాయామం చేసేవారి మానసిక ఆరోగ్యం మెరుగ్గా ఉండేందుకు ఇదొక కారణమని చెప్పాలి. Fifty to seventy four age మధ్య ఉన్న నైంటీ మెంబర్స్ పైన కాలిఫోర్నియా విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు ఓ పరిశోధన చేశారు. వారి జీవితంలో రోజువారీ శారీరక శ్రమను గుర్తించే ట్రాకర్స్ను అమర్చారు. అయితే ఈ పరిశోధనలో శారీరక శ్రమ ఎక్కువగా చేసిన రోజున వారి మెదడు ప్రశాంతంగా, మరింత చురుగ్గా పనిచేయడాన్ని పరిశోధకులు గమనించారు. నడి వయసులో కూడా మన విశ్లేషణ సామర్థ్యాన్ని మెరుగ్గా ఉంచుకోవాలి అంటే రోజుకు కనీసం ముప్పై నిమిషాల పాటు వ్యాయామం లేదా శారీరక శ్రమ చేసేవారి మెదడు పనితీరు చురుగ్గా ఉంటుందని అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. శరీరం ఫిట్గా ఉంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు. ఫిట్నెస్ ఉంటే మనిషి జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్ళగలదు. అసలు జీవితంలో ఫిట్నెస్ ఎలా సాధించాలి? ఇలాంటి విషయాలు కొన్ని తెలుసుకుందాం. ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే ఫిట్నెస్ చాలా ముఖ్యం. రోజు వ్యాయామం చేస్తే మనం ఫిట్గా ఉంటాము అని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఏ రంగంలో అయినా మనిషి జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుకోవాలంటే ఫిట్నెస్ చాలా ముఖ్యం. ప్రతిరోజు వ్యాయామం చేస్తే ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఆధునిక ప్రపంచంలో ప్రతి మనిషి లైఫ్ స్టైల్ మారిపోతుంది. ఈ గజిబిజి ప్రపంచంలో వ్యాయామం చేయడానికి కూడా తీరిక ఉండడం లేదు. దీంతో శరీరం నసికంగా అలసిపోతుంది. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో వ్యాయామం చేస్తేనే మనం ఫిట్గా ఉంటాము. ఒక సర్వేలో ఆటలతో ఒత్తిడిని చిత్తు చేయొచ్చని చెబుతుంది. ఒత్తిడి క్రమంగా మనిషిని బలహీనుడిగా మారుస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, ఎన్నో అనారోగ్య సమస్యలకు కారణమవుతుంది. అయితే ఈ ఒత్తిడిని చిత్తు చేయడానికి ఆటలకు మించిన మందు మరొకటి లేదనే చెప్పాల్సి వస్తుంది. ఏదేమైనా మీకు ఇష్టమైన స్పోర్ట్స్ని ఎంచుకొని ప్రతిరోజు ఆడితే ఒత్తిడి దరిచేరదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.
There, sir. And uh, this time with the throw ball match also been conducted for the ladies with the cooperation of our general manager and also ladies who played in the hot summer also, because summer there is no hot summer, because I, I think ladies will get the vitamin D two, D, vitamin D three for one year they will earn this uh, due to this uh, tournament.
Sports feast to all, all Singarenians, sir. We thank the all the sports players who come all the way to
ఇప్పటి వరకు నేను చెప్పే మాటలన్నీ విన్నారు, అందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. ఇప్పుడు మన డైరెక్టర్ సార్ గారు మాట్లాడబోతున్నారు. తన అమూల్యమైన సందేశాన్ని తన మాటల ద్వారా వినాల్సిందిగా కోరుచున్నాను.
అందరికి నమస్తే. ఆ, ఈరోజు ఈ సోక్లస్ కార్యక్రమానికి అటెండ్ అంటే నేను అటెండ్ కావడం, I mean I'm feeling so happy. Last time గోదావరిలో జరిగినప్పుడు కూడా నేను అటెండ్ అయ్యాను. ఆ, గత మనం మూడు సంవత్సరాలుగా సోక్లస్ను కండక్ట్ చేయలేకపోయినాం. There are the reasons. అంతకుముందు కోవిడ్ ఉండడము, last year last year production ఉండడము, ఆర్ లేకుంటే కోఆర్డినేషన్ పెద్దగా లేకపోవడం వల్ల చేయలేకపోయాము. ఆ, మా ప్రథమంగా వేదికపై ఉన్న సహచర సంచాలకులు సత్యనారాయణ గారు, ప్లస్ శ్రీరాంపూర్ జిఎం సంజీవ్ రెడ్డి గారు, శ్రీమతి సంజీవ్ రెడ్డి గారు, అలాగే సిఎంఐ అధ్యక్షులు అండ్ జిఎంసిపిపి రమేష్ గారు, డాక్టర్ రమేష్ గారు, అలాగే ఏవి రెడ్డి గారు అండ్ ఖాదిర్ గారు, తిరుపతి గారు అండ్ ఇక్కడ దాదాపు అందరూ మనకి ఈ రీజియన్లో ఉన్న అందరు జిఎంలు వచ్చి ఉన్నారు. ఒక ఎల్వి సూర్యనారాయణ తప్ప. వాళ్ళు కూడా చింత శ్రీనివాస్ కానీ, వెంకటేశ్వరులు కానీ, రవిప్రసాద్ గారు అండ్ ఇటు వచ్చి మనోహర్ గారు అండ్ బసిరెడ్డి గారు, జగన్మోహన్ గారు అండ్ శ్రీనివాస్ గారు, శ్రీనివాసరావు గారు మన దగ్గర అండ్ మిగతా ఆ, అధికారులు అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు, ప్లేయర్స్ అందరికి నమస్తే. సో ఇందాక వక్తలు చెప్పినట్టు, ఇందాక ఉమేశ్వరరావు గారు అండ్ మన రామకృష్ణ గారు చెప్పినట్టు చిన్న చిన్న ప- చిన్న చిన్నవి ఏమున్నా మనము అది ఒక కుటుంబంగా ముందుకు వెళ్తూనే ఉంటాము. అండ్ ఈ స్పోర్ట్స్ అనేది ప్రతి ఒక్కరికి స్వతహాగా చాలా ఇంపార్టెంట్. మనం కనుక ఎంత ఆ- ఎంత ఆరోగ్యంగా ఉంటే మన మన యొక్క ఆ, మనం వర్కింగ్ టైమ్స్లో మనం పనిచేసే విధానం కానీ, అలాగే మన కుటుంబ సభ్యులకి మనం అంతే కదా, ఇందాక అన్నట్టు ప్రథమంగా ఎవరికైనా ఇంపార్టెంట్ ఆరోగ్యము. ఆరోగ్యంగా మనం ఉంటేనే అన్ని రకాల బాగుంటాము. అండ్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. నేను కూడా అనుకుంటాము, ఇవన్నీ తిరుగుడు అవన్నీ చేస్తూ ఉంటాము. నిజంగా ఒక హెల్త్ని, ఎవరి హెల్త్నైనా సరే, మనం ఇక్కడ వేదిక పైన ఉన్న వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళు కానీ, ఒకరి హెల్త్ని వేరే వాళ్ళు ఎవరు ఇవ్వలేరు. మనం కొనుక్కోలేనిది హెల్త్ మాత్రమే. ఆమెన్ ఎంత డబ్బులు ఉన్నా, ఉద్యోగం ఉన్నా, హోదా ఉన్నా, అందుకోసం ప్రతి ఒక్కరు హెల్త్ కాపాడాలి. ఆ హెల్త్ కాపాడడంలో ఇలాంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ, ఈ స్పోర్ట్స్ ఈవెంట్ కానీ, స్పోర్ట్స్ యాన్యువల్ ప్రోగ్రామ్ కానీ చాలా ఇంపార్టెంట్. డెఫినెట్లీగా మనము ఈ యొక్క స్పోర్ట్స్ ఈవెంట్ ని ప్రతిసారిగా ప్రతిసారి I mean I mean uneventful దాంట్లో మనం చేయలేము కానీ ఖచ్చితంగా ఒక షెడ్యూల్ ప్రకారంగా మనం కండక్ట్ చేద్దాము. అండ్ దానికి on behalf of the director సంస్థ తరఫున నేను డెఫినెట్గా ప్రతిజ్ఞ చేయగలుగుతా, మనం కండక్ట్ చేద్దామని. దీంట్లో అంతకుముందు ఉన్న పాత డైరెక్టర్ కానీ ఉన్న కంపెనీలో చేసిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రకారంగా ఒక్కొక్క ఈవెంట్ని దాని యొక్క అందంగా కూర్పు తీర్పు తీర్చిదిద్దారు. అండ్ స్పోర్ట్స్లో నాకు కూడా I mean నేను కూడా కొన్నిసార్లు అక్కడ షటిల్ ఆడుతూనే ఉంటాను కొత్తగూడెంలో. అండ్ ఈ మధ్య ఈ మధ్యలో మనకు ఒక లాన్ టెన్నిస్ కోర్టు కొత్తగూడెంలో కట్టాము. అది ఎంత దాన్ని ఎంత గొప్ప కట్టామంటే ఆస్ట్రేలియన్ ఒలింపియా ఒలింపియా స్టాండర్డ్లో కట్టాము. మీరు ఎప్పుడు వచ్చినా మీరు మీరు ఆఫీసర్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ మీరు కూడా మేడమ్స్ కూడా వచ్చిన మీరు విజిట్ చేయండి. మనము కొత్తగూడెంలో మనకి హెడ్ హెడ్ క్వార్టర్స్ కాబట్టి అక్కడ కూడా మొత్తం చాలా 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 ఒక గత ఐదేళ్లలో చూస్తే మనము మనం మెయిన్ హెడ్ ఆఫీస్లో ఆర్చ్ నుంచి బిల్డింగ్ నుంచి కానీ అక్కడ గెస్ట్ హౌస్ కానీ ఇప్పుడున్న లాన్ టెన్నిస్ కానీ అక్కడ హట్ కూడా కట్టాము. ఒక గుడిసెలా కట్టి అక్కడ మార్నింగ్ యోగా, నేను యోగా చేస్తుంటాను, మిగతా వాళ్ళు కూడా యోగాకు వస్తుంటారు, కొంత బర్త్డే పార్టీలు జరుపుకుంటుంటారు. ఆ విధంగా బాగా తీర్చిదిద్దాము. కంపెనీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మన మౌలిక సదుపాయాలు కానీ మౌలిక వసతులు అనేది చాలా ఇంపార్టెంట్. దాంతో మనం ఒక పని విధానం కానీ మనం ఒక ఉండే విధానం కానీ ఇప్పుడు బంగ్లా సీట్లు చూడండి, ఇందాక చూస్తే మనం మన చల్లటి గాలి, ఒక మంచి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం దాకా ప్రతి ఏరియాలో మన సంస్థ మనకు ప్రొవైడ్ చేసింది మనకు ప్రొవైడ్ చేసింది. దీని అందరినీ కూడా మనం ఎప్పుడైతే మనం ఉన్న వసతుల్ని యూటిలైజ్ చేయగలుగుతామో అప్పుడే మనకు కంపెనీ కానీ మన ఒక ఇండివిజువల్గా బాగుంటుంది. అండ్ ఇందాక కంప్యూటర్లు అడిగారు, డెఫినెట్గా దాన్ని తొందరలోనే తొందరలోనే అప్రూవల్ చేయించగలుగుతాము. అండ్ తర్వాత మనం బీపీ ఏరియాని బెల్లంపల్లి ఏరియాని ఇప్పుడు దాకా మనం స్పోర్ట్స్ ఇంక్లూడ్ చేయట్లేదు. డెఫినెట్ ఇప్పటి నుంచి proposal. So seniors officers and H O Ds from Bellampalli will take more members. ఎందుకంటే బెల్లంపల్లికి బాగా ఫ్యూచర్ ఉంది. నెక్స్ట్ గోరెటి వర్స్ వస్తుంది మనకి, నెక్స్ట్ మహావీర్ కమి వస్తుంది. సో ఏరియా ఏరియా మిగతా ఏరియాతో సమానంగా అవుతుంది. Definitely will give more importance for the areas. One team two teams మీరు ఎంత అంటే ఎంత, వన్ అంటే వన్, టూ అంటే టూ, టూ టీమ్స్ మీరు తీసుకుందాము. అండ్ నెక్స్ట్ త్రీ సెట్ కూడా పెట్టుకుందాం మనము. క్రికెట్ క్రికెట్ దానికి కూడా మన కొత్తగూడెంలో ఏరియాలో ఎట్లా డిసైడ్ చేసి అట్లా చేసుకుందాము. ప్లస్ స్లో క్లాస్ డబల్ టీలే ఉన్నాయి మనం. టెన్నిస్ అంటే ఏంటి, టేబుల్ టెన్నిస్ అంటే టెన్నిస్ అయితే ఉంది. మనం ఇంకో లాన్ టెన్నిస్ కూడా చేస్తున్నాం కాబట్టి సో ప్లస్ టీ త్రీ పెడతారా ఇంకేమైనా పెడతారా చూడండి దాన్ని. సో లాన్ టెన్నిస్ కూడా అయిపోతుంది. అండ్ సో మీకు తెలుసు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి అండ్ సీఎండి గారు మేము రోజు ప్రజెంటేషన్ ఇవ్వాల్సి వస్తుంది. So I'm going back to Hyderabad. So నాకు ఆనందమైంది, ఇంకా చేంజ్ చేస్తే బాగానే ఉండే కానీ సో కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి సో నేను తినిపిస్తున్నాను. కొంచెం ఉంటే నాకు కూడా కొంచెం బాగుండే కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. But okay, will join later in some other occasion. So thank you so much on the dais and off the dais. Thank you so much for this invitation and best wishes.
Thank you sir. మన ప్రీతమ సంచాలకులు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్న మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి వారి యొక్క అమూల్యమైన సందేశానికి ఇచ్చారు. వారికి మరొకసారి వారికి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేసుకుని కోరుతున్నాం. వారికి ఒక చిరు సత్కారం మన జిఎం గారు అలాగే గౌరవ అతిథుల చేతుల మీదుగా డైరెక్టర్ గారు సార్ ప్లీజ్ వారికి మన శ్రీరాంపూర్ ఏరియా తరఫున చిన్న memento. Thank you, thank you very much sir. Prize ఇచ్చినట్టు ఒక్క నిమిషం ప్లీజ్. సార్ ఎవరు? సార్ సుధీర్ మన డైరెక్టర్ సార్ గారు అలాగే మన.
గడియారంతో పరుగులు పెడుతున్న ఈ కాలంలో ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో ఒత్తిడికి గురవుతూనే ఉంటాడు. పని ఎక్కువ కావడం వల్ల, అనుకున్న పని సమయానికి జరగకపోవడం వల్ల, ఆర్థిక సమస్యల వల్ల, బాధ్యతలు ఎక్కువగా కావడం వల్ల, ఒంటరితనం వల్ల, అనిశ్చిత పరిస్థితులు ఎదురైనప్పుడు ఇలా ఒత్తిడికి ఎన్నో కారణాలు. ఈ ఒత్తిడి క్రమంగా మనిషిని బలహీనుడిగా మారుస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకు కారణమవుతూ ఉంటాయి. అయితే ఈ ఒత్తిడిని చిత్తు చేయడానికి ఆటలకు మించిన మరొక మందు లేదంటున్నారు. ఏదేమైనా మీకు ఇష్టమైన స్పోర్ట్స్ని ఎంచుకుని ప్రతిరోజు ఆడితే ఒత్తిడి మీ దరి చేరదు. ఆటలు మన శరీరంపై చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తాయి. ఆటలు ఆడడానికి ఒత్తిడి తగ్గడానికి చాలా సంబంధం ఉంటుంది. అసలు మనం ఒత్తిడిలో ఉన్నట్టు ఎలా గుర్తించాలి అనుకుంటున్నారా? ఓ మనిషి ఒత్తిడిలో ఉన్నాడని చెప్పడానికి అతని శరీర కొన్ని సంకేతాలు ఇస్తుంది. వీటిని ఎవరికి వారుగా గుర్తించకపోయినా ఒత్తిడిలో ఉన్న వ్యక్తి ఆందోళనగా, చిరాకుగా ఉంటూ ఉంటారు. ఆటలతో ఒత్తిడికి చెక్. ఆటలతో మనిషి శారీరక, మానసిక ఆరోగ్యం బాగుంటుంది. ఏదైనా ఆట ఆడినప్పుడు అది శరీరంలోని రక్తపోటుని తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ను స్థాయిని పెంచుతుంది. రక్తపోటు తగ్గితే మనిషి ఆలోచించే, వ్యవహరించే తీరు కూడా సాధారణంగా ఉంటుంది. ఇది గుండెపై పడే ఒత్తిడిని తగ్గిస్తుంది. బరువు తగ్గాలనుకున్నప్పుడు, శరీరం బలంగా మారుతుందనుకున్నప్పుడు మీకు ఇష్టమైన ఆట ఆడడం అస్సలు మర్చిపోకండి. స్పోర్ట్స్ ఆడితే ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? ఈ మధ్యకాలంలో అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న వారిలో డెబ్బై ఐదు శాతం నుంచి తొంభై శాతం మంది ఒత్తిడితో సతమతమవుతున్న వాళ్ళేనని ఓ సర్వేలో తేలింది. అందుకే సింపుల్గా ప్రతిరోజు కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటైనా ఏదైనా స్పోర్ట్స్ ఆడితే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. ఇవండి మా soclustt విశేషాలు. మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయి. ఇంతవరకు వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ పేరు పేరున thank you అండి. Thank you very much. ఇలా డైరెక్టర్ సార్ స్పీచ్ తర్వాత కొన్ని ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. చిన్నారుల నృత్య ప్రదర్శనలు చాలా జరిగాయి. మా పిల్లలు కూడా అందులో పార్టిసిపేట్ చేశారు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank thank you for watching. Please subscribe చేసుకోండి.